Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So ఈ వీడియోలో మనం ఆప్షనల్స్ ఇన్ UPSC exam గురించి తెలుసుకోబోతున్నాం. సో ప్రీవియస్ వీడియోలో మనం UPSC exam pattern గురించి చూసాము. అందులో మనకి mains ఎగ్జామ్లో optional పేపర్స్ అనేది 2 పేపర్స్ ఉంటాయి. ఆప్షనల్లో పేపర్ 1 అలాగే paper 2. So as I told you, each paper carries 250 marks. Only optional సబ్జెక్టే మనకి 500 మార్క్స్ వరకు ఉండిద్ది అనమాట. సో optional సబ్జెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ UPSC ఎగ్జామ్లో. సో ఇప్పుడు ఈ optional subjects అంటే ఏంటి, ఏమేమి List of optional subjects అనేది UPSC మనకి ఇచ్చింది, అండ్ అలాగే ఇవి ఎలా చూస్ చేసుకోవాలి, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో మాట్లాడతాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి mains ఎగ్జామ్లో the most important ఏంటి అంటే optional subject. And mains ఎగ్జామ్లో మనకి GS 1, 2, 3, 4 అనేవి మనకి 1, 2, 4 అయితే మనకి 4 పేపర్లు మనకు ఉన్నాయి. దాంతోపాటు ఎస్ఐ కూడా ఉంది. దాంతోపాటు మనకి 2 పేపర్స్ ఏవైతే క్వాలిఫైయింగ్ నేచర్ ఇంగ్లీష్ అలాగే ఎనీ ఇండియన్ లాంగ్వేజ్ అనేది కూడా 2 పేపర్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కాకుండా ఆప్షనల్లో 2 పేపర్స్ అయితే ఉన్నాయి. ఈ optional అనేది ఏంటంటే entirely our choice. So there is list of subject which UPSC has given in the notification document. మనం అందులో సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ optional అనేది మన choice, in which you are master in that subject. మీరు optional అనేది చూస్ చేసుకోవచ్చు. సో optional కూడా మనం ఎలా చూస్ చేసుకోవాలి, దానికన్నా ముందు అసలు సబ్జెక్ట్స్ ఏమున్నాయి అనేది చూసేద్దాం. Okay, so these are the list of subjects, optional subjects. చూడండి, list of optional subjects for the mains examinations. So ముందుగా మనకి ఇందులో టోటల్గా 25 సబ్జెక్ట్స్ అలాగే 23 మనకి లిటరేచర్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. టోటల్గా మనకి 48 optional subjects అనేవి ఉన్నాయి. సో వీటిల్లో మీరు ఎందులో చాలా ఇష్టమైన సబ్జెక్ట్ అని కానీ, లేకపోతే మీకు బాగా వచ్చిన సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మీరు చూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో దీని మీదే మనకి ఎగ్జామ్లో టోటల్గా మనకి డిస్క్రిప్టివ్ ఫార్మాట్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. And this is very much mandatory. And optional subject carry చేసే మార్క్స్ మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జిఎస్ అనేది అందరికీ యూనిఫామ్గా సేమ్ ఎగ్జామ్ ఉంటుంది, దాన్ని మీరు ఎస్కేప్ చేయలేము. అంటే that is not our choice. దాంట్లో సిలబస్లో ఇచ్చినవే మనము చదివి రాయాల్సి ఉంటుంది. But at the same time any Indian language or qualifying nature English paper కూడా మనం ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. optional అనేది మీకు నచ్చిన సబ్జెక్ట్ మీరు చూస్ చేసుకుంటారు కాబట్టి ఎన్ని మార్క్స్ స్కోర్ చేసుకోవాలనేది మీ చేతిలో ఉంటుంది. Because జిఎస్లో కానీ మనకి పక్క వాళ్ళకి మనకి ఒక 10 to 15 marks difference ఉన్న ఆప్షనల్లో మీరు మోర్ దెన్ 70% మీరు స్కోర్ చేసుకోవచ్చు. సో 500 మార్క్స్లో మీరు 300 అబవ్ వచ్చినా కూడా you will be on top.
సో దాన్ని బట్టి మీ యొక్క ఫైనల్ స్కోర్ అనేది చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే అగ్రికల్చర్ కానివ్వండి, animal husbandry, anthropology, botany, so chemistry, civil engineering, commerce and accountancy. So subject wise expertise ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి నచ్చినటువంటి సబ్జెక్ట్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఎకనామిక్స్ ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది, geography, geology, history, law, management, mathematics, mechanical engineering, medical science, philosophy ఉంది, ఫిజిక్స్ ఉంది. దీంతో పాటు political science and international relations ఉంది optional subject. So psychology, public administration, sociology, statistics, geology ఉంది. దీంతో పాటుగా యాజ్ I told you లిటరేచర్లో కూడా మనకి ఈ లిటరేచర్ ఇక్కడ ఇచ్చినటువంటి లిటరేచర్స్ అన్నీ కూడా లాంగ్వేజెస్లో చూస్ చేసుకోవచ్చు. తెలుగు లిటరేచర్ optional తీసుకోవచ్చు, ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేదంటే మీ యొక్క whatever you have your regional literature language you can choose this as an optional subject. So ఇప్పుడైతే మనం సబ్జెక్ట్స్ లిస్ట్ అయితే చూసాం. మరి ఈ ఆప్షనల్స్ అనేవి ఎంత వైజ్గా మనం సెలెక్ట్ చేసుకోవాలి? మేడం నాకు అసలు తెలియట్లేదు, అన్నీ నాకు తెలిసిన సబ్జెక్ట్స్ లాగే ఉన్నాయి, అన్నీ ఈజీగా ఉన్నాయి, కానీ నాకు ఏ సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలనేది తెలియట్లేదు అని మీరు ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోండి, మనకి optional సబ్జెక్ట్ పేపర్ అనేది mains ఎగ్జామ్లోనే ఉంది, prelims ఎగ్జామ్లో లేదు. That is one rule you need to keep it in your mind. And optional గురించి వర్రీ అనేది మీ prelims మీద ఎక్కడ చూపించకండి. Okay, and next optional selection ఎప్పుడు కూడా మీరు after the foundation course, see ఈ యొక్క foundation course is nothing but NCERT. First మీరు ఎన్సీఈఆర్టీస్ అనేవి కంప్లీట్ చేస్తారు, రైట్? సో ఎన్సీఈఆర్టీస్ అనేవి మీరు కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఏం అర్థమవుతుంది? బేసిక్స్ అనేవి అర్థమవుతాయి. బేసిక్స్ అనేవి అర్థమైనప్పుడు మీరు మీ optional అనేది చూస్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎన్సీఈఆర్టీస్లో మనం 6th to 12th basic subjects అన్నీ కూడా కవర్ చేస్తాం. ప్రతి సబ్జెక్ట్ are ప్రతి కాన్సెప్ట్ ఎక్కడి నుంచి మొదలైంది అనే ఒక రూట్స్ అనేవి మనకి ఎన్సీఈఆర్టీస్లో ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ఎన్సీఈఆర్టీస్లో మీరు చదివేటప్పుడే ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ చేసేటప్పటికి మీరు prelims ఆల్మోస్ట్ కవర్ చేసుకుంటూ ఉంటారు స్టాండర్డ్ బుక్స్లో. ఎన్సీఈఆర్టీస్ కంప్లీట్ అయిపోయి మీరు స్టాండర్డ్ బుక్స్లోకి ఎంటర్ అవుతున్నప్పటికీ మీ మైండ్లో మీకు ఏ సబ్జెక్ట్ ఈజీ, ఏ సబ్జెక్ట్ నాకు చదవాలనిపించట్లేదు, ఏ సబ్జెక్ట్ నాకు చదవాలనిపిస్తుంది అనే ఒక మ్యాపింగ్ అనేది మీకు వచ్చేస్తుంది. దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి అకాడమిక్స్. మీరు మీ కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, యానిమల్ హస్బెండరీ వెటర్నరీ సర్వీస్ అని, లేదంటే ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ అని, కామర్స్ అండ్ అకౌంటెన్సీ, ఎకనామిక్స్, ఇలాగా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు మీ అకాడమిక్స్లో మీ ఆ సబ్జెక్ట్ మీరు ప్రో అయి ఉంటే కనుక మీరు అకాడమిక్స్ ద్వారా బేస్ చేసుకొని కూడా optional చూస్ చేసుకోవచ్చు. ఓకే, సో అకాడమిక్స్ని మీరు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి. అకాడమిక్స్ ద్వారా కూడా optional అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ ఏంటి, టాపర్స్ సజెషన్స్.
Toppers suggestions. So ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి, మనకి ఎక్కడా కూడా ఈ optional హై స్కోరింగ్, ఈ optional లో స్కోరింగ్ అని ఎక్కడా లేదు. There are certain times where ఈ ఆప్షనల్స్లో ఎవరు చూస్ చేసుకోవాలనే ఆప్షనల్స్లో కూడా టాపర్స్ అనేది ఎంచుకొని రావడం అయితే జరిగింది. ఓకే, టాపర్స్ సజెషన్స్ అనేవి సజెషన్స్ తీసుకోండి, దాన్ని బట్టి మీరు అనాలిసిస్ చేసుకోండి. ఓకే, సో మీరు టాపర్ సజెషన్స్ కూడా optional చూస్ చేసుకోవడానికి హెల్ప్ అవుతాయి. అండ్ అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే, ఇవన్నీ నాకు వద్దు, నేను నా సొంతంగా నేను optional సెలెక్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఒక చిన్న సజెషన్. ఫస్ట్ ఒకటి మీరు చూస్ చేసుకోండి ర్యాండమ్గా. Second, do the PYQ analysis. Okay, PYQ analysis. PYQ అనాలిసిస్లో మీరు లాస్ట్ 10 ఇయర్స్ ఆప్షనల్స్ పేపర్స్ని మీరు తీసుకొని దాని మీద ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చారో అనలైజ్ చేయండి. దాని తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోండి. సో ఈ 3 స్టెప్ ప్రాసెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే, మహా అయితే మీరు పీవైక్యూ అనాలిసిస్ బేసిక్ రీడింగ్లో చూసుకున్న 4 to 5 days కన్నా పట్టదు, ఆర్ మ్యాక్సిమం 7 డేస్ మీరు టైం తీసుకోండి. ఒక optional తీసుకోండి, మీకు నచ్చింది, పీవైక్యూ అనాలిసిస్ ఎలా వచ్చాయి, క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, ఈ క్వశ్చన్స్ నేను చేయగలనా, దాని తర్వాత నాకు ఇది నచ్చలేదు, okay this is not working out, go for another optional. ఇలా మీరు 3-4 ఆప్షనల్స్లో మీరు వర్కౌట్ చేయండి, make it out, then select. So this is the best strategy I can tell you. మీరు పీవైక్యూ అనాలిసిస్ చేసినప్పుడు మీకు ఆ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు అనేది కూడా మీకు అర్థమైపోతుంది. దానివల్ల మీరు ఏ optional తీసుకున్నా కూడా మీరు చదివే యొక్క స్ట్రాటజీ అనేది మీకు మీరుగా సొంతంగా చేసుకోగలుగుతారు. So these are some suggestions for choosing the optional. Okay, so ఈ విధంగా మీరు optional ఎగ్జామ్ అనేది మీకు ఒక హార్ట్ ఆఫ్ the mains ఎగ్జామినేషన్గా చెప్పచ్చు. ఆప్షనల్ని నెగ్లెక్ట్ చేయకండి. prelims ఎగ్జామ్ అయిన వెంటనే కూడా ఆల్మోస్ట్ 2 మంత్స్ వరకు మీరు optional మీద ఫోకస్ చేయండి. జిఎస్ మీరు ఆల్మోస్ట్ prelims టైంలోనే కవర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి మెయిన్స్లో డిస్క్రిప్టివ్కి మీరు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. కానీ optional అలా కాదు, బేసిక్స్ అనేవి కూడా మనం రూట్స్ నుంచి కూడా అనలైజ్ చేసుకోవాలి. optional సెలెక్షన్ అటు ఇటు అయిందా మార్క్స్ అనేవి చాలా వరకు మీకు మైనస్ అయిపోతాయి, తగ్గిపోతాయి అన్నమాట. And that will affect your entire final score and that will affect you to whether go or not to go to the interview అనమాట. So this is about the UPSC optional exam pattern గురించి మనం చెప్పాం, optionalsubjects గురించి డిస్కస్ చేసాం, ఆప్షనల్ని ఎలా చూస్ చేసుకోవాలో కూడా ఒక 4-5 సజెషన్స్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోస్లో మనం యూపీఎస్సీ సిలబస్ గురించి డిస్కస్ చేద్దాం. Okay, thank you so much.